రైట్, మరొక అంశం, ప్రజాపాలనలో పైరవీలదే జోరు. తీన్మార్ మల్లన్న భార్యకు మాత్రమే డిప్యూటేషన్, ప్రభుత్వ టీచర్లకు బదిలీలు డిప్యూటేషన్లు లేవని ఇటీవలే ప్రకటించిన తెలంగాణ సర్కార్. తీన్మార్ మల్లన్న భార్యకు మాత్రం అప్రూవల్. యాదాద్రి నుంచి మేడ్చల్ జిల్లా నాగోల్ స్కూలుకు ఏడాది కాల వ్యవధికి డిప్యూటేషన్ ఉత్తర్వులు జారీ. ఇతరులకు నో పర్మిషన్ అంటూనే పైరవీల మీద డిప్యూటేషన్లు అనేది ఇది ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ వైరల్గా మారిపోతున్నది. ఎందుకు అంటే మేము ధర్నా చేసినాం, రాస్తారోకో చేసినాం, నా భార్య ఒక కాడ, నా పిల్ల, నా భర్త ఒక కాడ, పిల్లలు ఒక కాడ అంటూ కొన్ని కుటుంబాలకు సంబంధించిన పూర్తి స్థాయిలో వాళ్ళ యొక్క కుటుంబాలకు సంబంధించిన టీచర్లు కన్నీళ్లు పెట్టుకున్న పర్యంతం కూడా చూస్తాం. చంటి బిడ్డతో వచ్చి కూడా వాళ్ళు ఏ విధంగా కన్నీళ్లు పెట్టుకున్నారో కూడా మనం చూస్తాం. మరి ఇలాంటి పరిస్థితులలో తీన్మార్ వాళ్ళ యొక్క భార్యకు సంబంధించి డిప్యూటేషన్ ఏ విధంగా వచ్చిందనేది చర్చనీయాంశంగా మారుతుంది. ఇది తీన్మార్ మల్లన్ననే దానికి సమాధానం చెప్పాలి. ఇక చూడండి, హస్తంలో ఫ్యామిలీల పోరు. ఎంపీ టికెట్ దరఖాస్తులలో కుటుంబ సభ్యులు ఎక్కువ. టికెట్ రేసులో బట్టి జానా రెడ్డి కొడుకు, వివేక్ కొడుకు, మంత్రులు, ఎమ్మెల్యేల బంధువులు. ఇక చూడురి, ఏమో అంటే కుటుంబ పాలన లేదని చెప్తారు కదా. ఇక చూడురి, నేను చెప్పిన కదా, నేను గతంలోనే ఒక వీడియో చేసిన, దానికి చేసినప్పుడు నాకు పూర్తి స్థాయిలో ఇదే కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించిన చాలామంది జర్నలిస్టు సోదరులు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన క్రియాశీలక సభ్యులు, ఇప్పుడు ప్రస్తుత మంత్రులు కూడా, అప్పుడు మంత్రులు గారు అనుకోండి, వాళ్ళు కూడా కాల్ చేసి అలా ఎలా బురద జల్లుతారు రంజిత్ అని నాతో అన్నారు. మరి ఇప్పుడు చెప్పాలి వాళ్ళందరూ సమాధానం దీనికి. డిప్యూటీ సీఎం గారి సతీమణి నందిని గారు, అదేవిధంగా జానారెడ్డి కొడుకు, వివేక్ కొడుకు, ఇంతమంది మంత్రులు, ఎమ్మెల్యేల బంధువుల నుంచే దరఖాస్తులు ఎక్కువగా వచ్చినాయి కదా. మీరు సామాన్యులకు ఎక్కడిచ్చిలు? ఇదే ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించి పూర్తి స్థాయిలో పనిచేసిన ఉద్యమ నాయకులకు ఇచ్చిలా? కాకతీయ యూనివర్సిటీ నాయకులకు ఎవరైనా ఇచ్చిరా? లేదు. ఎవరికి ఇస్తున్నారు? నేను ఏమంటున్నానంటే కేసీఆర్ను కుటుంబ పాలన అన్నాం కదా, దానికి వెయ్యింతలు. మీరు ఒకసారి చూడాలి, రాజీవ్ గాంధీ, ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ, సోనియా గాంధీ, ఇప్పుడు రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, ఇదేం పాలన అంటారు? అది కుటుంబ పాలన. ఇప్పుడు తెలంగాణలో కూడా కుటుంబ పాలన వస్తుంది. నేను చెప్తున్నా కదా, చాలా మంది దరఖాస్తు చేస్తారు, మొత్తం కుటుంబ సభ్యులందరూ కూడా చేసిల్లు కదా. రేపు పొద్దుగాల కాంగ్రెస్ పార్టీ కూడా కుటుంబ పాలన అని తెలంగాణ ప్రజలే అంటారు, మనం అనాల్సిన అవసరం లేదు, తెలంగాణ ప్రజలే అంటారు. అప్పుడు దీనికి ఏం సమాధానం చెప్తారు అనేది కూడా నేను చాలా జాగ్రత్తగా వింటా, ప్రతి సోషల్ మీడియాను అబ్జర్వ్ చేస్తాను. సో దీనికి ఏం సమాధానం వస్తుంది? కాంగ్రెస్ పార్టీ కూడా కుటుంబ పాలన అని చెప్పడానికి కరెక్టే రంజిత్ అన్న అని ఇదే తెలంగాణ ప్రజలు, ఇదే వైఆర్టీవీ వ్యూవర్షిప్ కానీ అందరు కానీ వాళ్ళే వ్యూవర్స్ చెప్తారు. నేను చెప్తున్నా కదా.